Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే ఈ తేదీ నుంచి అయితే శాంక్షన్ చేస్తుందండి. అదేవిధంగా రాష్ట్రంలో ntr bharosa కొత్త పెన్షన్లు అయితే ఈ రకంగా మీరైతే పొందవచ్చు. అదేవిధంగా పదివేల ఐదు వందల చిల్లర పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ అక్టోబర్ నెలకు సంబంధించి అయితే శాంక్షన్ చేసిందండి. ఈ పెన్షన్లన్నీ కూడా మంజూరు చేస్తున్నారు. ఆ పెన్షన్లన్నీ కూడా ఏ విధంగా తీసుకోవాలని చెప్తారు. అదేవిధంగా పెన్షన్ పంపిణీ విధానం అనేది పాత విధానంలో అయితే పంపిణీ చేయడం లేదండి, కొత్త విధానంలో అయితే పంపిణీ చేస్తుంది. ఆ కొత్త విధానంలో ఏ విధంగా మీరు పెన్షన్ తీసుకోవాలి అని చెప్తాను. తప్పకుండా పెన్షన్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ రెండు డాక్యుమెంట్స్ మీ దగ్గర అయితే ఉండాలండి. అలా ఉంటేనే మీకైతే పెన్షన్ అనేది ఇస్తారండి. లేదంటే పెన్షన్ అయితే మీరు పొందే అవకాశం అయితే లేదండి. అదేవిధంగా మీ నేమ్ కూడా వస్తుందా రాదా అని కూడా మీరు చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. కంపల్సరీ ntr bharosa పెన్షన్ తీసుకున్నప్పుడు ఈ విధంగా తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మ్యాక్సిమం ఎన్టీఆర్ పెన్షన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ntr bharosa పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ అక్టోబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అనేది ఒకటో తేదీన పెన్షన్లు ప్రారంభించిందండి. ఒకటో తేదీన ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పెన్షన్లు అయితే ఇస్తుందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక ఇక్కడ మనకి రెండు సెలవు వచ్చింది కాబట్టి మళ్ళీ మూడో తేదీన అయితే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి. అంటే రెండు పెన్షన్ పంపిణీ చేయరండి, ఒకటిని పెన్షన్ పంపిణీ చేశారండి. ఇక రెండు పంపిణీ చేయరు, మూడుని మళ్ళీ పంపిణీ చేస్తారండి. ఒకటిని ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో అలాంటి వాళ్ళు మూడో తేదీన పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని అయితే అందరూ. అదేవిధంగా పెన్షన్ తీసుకునే టైంలో ఖచ్చితంగా మీ దగ్గర పెన్షన్ కార్డు, ఆధార్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే ప్రజెంట్ రాష్ట్రంలో తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి, తనిఖీలు అనేది చేస్తున్నారండి. ఈ తనిఖీలు చేస్తున్నారు కాబట్టి ప్రజెంట్ ఎవరి నేమ్స్ ఆన్లైన్లో వస్తున్నాయి, ఎవరి నేమ్స్ ఆన్లైన్లో రావట్లేదో తెలియట్లేదండి. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ వారి మొబైల్ యాప్స్లో లాగిన్స్లో చూసినప్పుడు వారికి ఈ నెంబర్స్, మీ నేమ్స్ అయితే ఎన్ని ఉన్నాయో మీ ఏరియాకి సంబంధించి వాళ్ళ క్లస్టర్కి సంబంధించి ఐదు వందలు ఉండొచ్చు, ఆరు వందలు ఉండొచ్చు. ఆ నేమ్స్ అన్నీ ప్రతి నెల కూడా మారుతూ ఉంటాయండి. ఒక్కోసారి పదిహేను పేర్లు మిస్ అయిపోవచ్చు, ఒక్కోసారి పదిహేను పేర్లు రావచ్చు, ఇలాగ యాడ్ అవుతూ ఉంటాయండి. రీసెంట్గా చూస్తే రాష్ట్ర ప్రభుత్వం స్పౌస్ పెన్షన్లు పదివేల ఐదు వందల చిల్లర పెన్షన్లు అయితే యాడ్ చేసిందండి ఈ అక్టోబర్ నెలకు సంబంధించి. ఆ పెన్షన్లకు సంబంధించి కూడా సపరేట్గా డబ్బులు రిలీజ్ చేసి పెన్షన్లు అనేవి పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి ఈ అక్టోబర్ నెలకు సంబంధించి. అదేవిధంగా సెప్టెంబర్ నెలలో కొన్ని పెన్షన్లు అయితే వచ్చినాయండి, వారికి సంబంధించి కూడా పంపిణీ చేశారు. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే కనుక వీరికి ఇప్పుడు కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారండి. అదేవిధంగా గతంలో చూసుకుంటే కనుక దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అయితే నిర్వహించారండి. వాళ్ళందరినీ కూడా అప్లై అప్పీల్ చేసుకోమన్నారు. అప్పీల్ చేసుకున్న తర్వాత వారందరికీ కూడా పెన్షన్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఇది కూడా జరుగుతుందండి ప్రజెంట్. వారందరి నేమ్స్ కూడా ప్రజెంట్ ఏంటంటే సెప్టెంబర్ నెలలో ఇచ్చేసారండి వారందరికీ. ఈ అక్టోబర్ నెలకు సంబంధించి కూడా వారికి పెన్షన్ సంబంధించి లాగిన్స్లోకి వచ్చినాయి. వారు కూడా ఈ నెలకు సంబంధించి డబ్బులు రిలీజ్ చేసిన ప్రభుత్వం అదేవిధంగా పెన్షన్ కూడా పంపిణీ చేయాలని చెప్పి సూచించిందండి. అందరికీ కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారండి అక్టోబర్ నెలకు సంబంధించి. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే సామాన్య భద్రత పెన్షన్ తీసుకుంటున్నారో, అదేవిధంగా మెడికల్ పెన్షన్ తీసుకుంటున్నారో, దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నారో వీరందరూ కూడా ప్రతి నెల కూడా పెన్షన్ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి దగ్గరే ఉండి పెన్షన్లు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలా తీసుకుంటే కనుక మీ నేమ్ అనేది వచ్చిందా లేదని చెప్పి మీకు తెలిసిపోతుంది. లేదంటే కనుక మీరు తీసుకోలేదు, ఈ నెల కదా కదా వచ్చే నెల తీసుకుందామని చెప్పి ఆగారు. అలాంటప్పుడు మీ నేమ్ మిస్ అయింది అనుకోండి, మీరు అప్పీల్ చేసుకోవడం కూడా అవకాశం కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ కనుక మీ నేమ్ మిస్ అయింది అనుకోండి, వెంటనే మీరు అయితే అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ntr Bharosa పెన్షన్ సంబంధించి ప్రజెంట్ తనిఖీలు అయితే ఇంకా జరుగుతున్నాయండి, ఇంకా అయిపోలేదండి. రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే రీవెరిఫికేషన్, సెకండ్ వెరిఫికేషన్ చేయమందండి. సో ఎవరైతే దివ్యాంగ్ పెన్షన్, మెడికల్ పెన్షన్ గతంలో అటెండ్ అయ్యారో వాళ్ళందరూ కూడా మళ్ళీ సెకండ్ వెరిఫికేషన్కి వస్తారండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఇంకొక రెండు నెలలు టైం ఇచ్చి ఆ రెండు నెలల్లో ఒక డేట్ అనేది అనౌన్స్ చేసి వారికి మళ్ళీ టెస్టులను నిర్వహించండి, అసలు ఎవరు అర్హత కలిగి ఉన్నారు, ఎవరు అర్హత లేరో అలాంటి వాళ్ళందరూ కూడా వెరిఫై చేసి వాళ్ళకి ఏ రకమైన పెన్షన్లు వస్తాయో ఆ రకమైన పెన్షన్లు అనేది మంజూరు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి. అంటే ఇక్కడ పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకున్న వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ వచ్చింది అనుకోండి, అది ఇస్తారండి. ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకున్న వారికి నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తారండి. అలా ఏ రకమైన పెన్షన్ వారికి వస్తుందో ఆ రకమైన పెన్షన్ లాస్ట్ ఫైనలైజ్ చేసి అదే పెన్షన్ కంటిన్యూ చేస్తారు. అసలు ఏ రకమైనటువంటి పెన్షన్కి ఎలిజిబిలిటీ లేరనుకోండి, అసలు వారికి పెన్షన్ ఎవరండి తీసేస్తారు వారి పెన్షన్ అనేది వారికి, ఎందుకంటే అర్హత లేదు. ఫేక్ పెన్షన్, బోగస్ పెన్షన్లు పొందిన వాళ్ళు వాళ్ళైతే గుర్తిస్తారు. ఎందుకంటే రాష్ట్రంలో గతంలో టెస్టులు చేసినప్పుడు చాలామందికి అసలు ఈ వెరిఫికేషన్ చేసినప్పుడు పర్సంటేజే లేదండి. అసలు దివ్యాంగ్ పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండాలి, అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉండాలి, వారికే డబ్బులు అనేది ఇస్తారు దివ్యాంగ్ పెన్షన్, మెడికల్ పెన్షన్. ఇక్కడ అసలు అర్హత లేనప్పుడు పెన్షన్ మంజూరు చేశారండి. అలా మంజూరు చేసినప్పుడు ఏంటంటే సో అలాంటి పెన్షన్లు అనేవి ఇప్పుడు నిలిచిపోయినాయండి. ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అలాంటి అని చెప్పేసి గుర్తించి వారి పెన్షన్లు అయితే తొలగించడం జరిగింది. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ పెన్షన్ తనిఖీలు అయితే చేసినప్పటి నుంచి ఇప్పుడు దాకా జరుగుతుంది అయితే ఇదండి. ప్రజెంట్ ఇంకా తనిఖీలు అయితే కొనసాగుతున్నాయండి. మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే చేయమని చెప్పారండి. ఎవరికైతే అర్హత ఉందో ఎవరికైతే అర్హత లేదో వారందరినీ కూడా ఫిల్టర్ చేసి ఎవరికి ఏ పెన్షన్ వస్తుందో ఎవరికి ఏ పెన్షన్ రాదో అప్పీల్ చేసుకున్న వారందరికీ కూడా ఇవన్నీ కూడా జరుగుతాయండి. అయితే ఇంకా డేట్ అనేది ప్రకటించలేదండి. మేబీ మనకి ఈ నెల ఎండింగ్ రెండో వారం కానీ ఫస్ట్ వారం కానీ మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. డేట్ అని రిలీజ్ చేసి అప్పుడు చేస్తారండి మళ్ళీ వెరిఫికేషన్ అనేది. ప్రజెంట్ అయితే ntr Bharosa పెన్షన్లు అయితే యథావిధిగా అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అందరికీ కూడా ఎవరికి కూడా పెన్షన్ అయితే ఆపలేదు. అదేవిధంగా స్పౌస్ పెన్షన్లకు సంబంధించి కూడా ఎప్పుడు ఎప్పుడు మీరు అప్లై చేసుకోవాలన్నా అప్లై చేసుకోవచ్చు. మీకైతే స్పౌస్ పెన్షన్లు అన్నీ కూడా కన్వర్ట్ చేసి అయితే ఇస్తున్నారండి. ఇక దీంతో పాటే న్యూ మార్గదర్శకాలతో, కొత్త మార్గదర్శకాలతో రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ntr Bharosa పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే మంజూరు చేయబోతుందండి. అంటే కొత్త పెన్షన్లకు అప్లికేషన్ అయితే తీసుకోబోతుందండి. న్యూ మార్గదర్శకాలు అంటే ఏంటంటే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వారికైతే కొత్త పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేస్తామని చెప్పారండి. అదేవిధంగా న్యూ మార్గదర్శకాలు అన్నీ కూడా ఆ విధంగానే రాబోతున్నాయండి. ఇక దివ్యాంగ్ పెన్షన్ సంబంధించి కంపల్సరీ దివ్యాంగ్ సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలి. ఆ సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండి అది టెంపరీ అనేది డిజబిలిటీ డిజబిలిటీ అనేది పర్మనెంట్ కానీ లేదా టెంపరీ కానీ ఏది ఉన్నా పర్లేదు, కంపల్సరీ ఈ విధంగా అయితే ఫార్టీ పర్సెంట్ దాటి ఉండాలి, అప్పుడు దివ్యాంగ్ పెన్షన్ అనేది వస్తుందండి. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉంటే కనుక వారికైతే మంచానికే పరిమితం అయిపోయి వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉంటారు కదండి, వారికైతే కనుక పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. ఆ ఒక్క ఆప్షన్లోనే వస్తుందండి, లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో మాత్రమే. మిగతా ఏ ఆప్షన్ పెట్టుకున్నా మీకైతే ఎంత పర్సెంటేజ్ ఉన్నప్పటికీ కూడా మీకైతే పెన్షన్ అనేది పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది రాదండి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా సో ఎప్పటి నుంచో గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ అనేది తప్పకుండా ఇవన్నీ కూడా ఈ విధంగానే నడుస్తున్నాయండి ప్రజెంట్ అయితే. త్వరలో అయితే ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని అయితే చెప్తున్నారండి. దీనికి సంబంధించి ఆల్రెడీ సీఎం నారా చంద్రబాబు గారు కూడా స్పందించారు, అసెంబ్లీలో కూడా స్పందించడం జరిగింది మంత్రి గారు కూడా. కాబట్టి త్వరలో అయితే అప్లికేషన్ అయితే తీసుకోబోతున్నారండి ntr bharosa పెన్షన్ సంబంధించి. దానికన్నా ముందు మీరు చేయవలసిన పనులు ఏంటంటే, సో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో మెడికల్ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారైతే దివ్యాంగ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ అప్లై చేసుకుని పొందండి. రాకపోయినా సరే మీరు కంపల్సరీ వచ్చేటట్టయితే చూసుకుని, ఎందుకంటే ప్రజెంట్ అప్లై చేస్తున్నప్పుడు కంపల్సరీ మ్యాండేటరీగా మీకు అవసరం అవుతుందండి ఆ దివ్యాంగ సర్టిఫికేట్ అనేది. ఇక సామాన్య భద్రత పెన్షన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారైతే కనుక సో ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి కంపల్సరీ, రేషన్ కార్డు అనేది ఉండాలండి, caste, income, date of birth certificates అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దీని తర్వాత దివ్యాంగులు అయితే కనుక ఒక బ్యాంక్ అకౌంట్ కూడా మ్యాండేటరీగా అయితే మీరు ఏర్పాటు చేసుకోండి. ఇక అదేవిధంగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాలు ఇస్తారు, అక్కడ అప్లై చేసుకుంటే మీకైతే దీనికి సంబంధించి సక్సెస్ఫుల్గా అప్లై చేసినట్లయితే అవుతుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇక గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసుకుంటారండి. అసలు ఎవరికి ఈ యొక్క ntr bharosa పెన్షన్ సంబంధించి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదని చెప్పేసి బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసుకుంటారండి. ఇలా బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసుకున్న తర్వాత ఎవరికి వస్తుందో ఎవరికి రావట్లేదు అని చెప్పేసి రెండు లిస్టులు అయితే రిలీజ్ చేస్తారండి, ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్టులు. ఆ లిస్టులో నేమ్ వచ్చిన వారికి పెన్షన్ డైరెక్ట్ శాంక్షన్ అవుతుంది, రాని వారికి గ్రీవెన్సెస్కి మళ్ళీ వెళ్తుందండి. అంటే వారికి ఎందువలన ఆగింది, వారి పేరు మీద ఏమున్నాయి అని చెప్పేసి సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ ద్వారా ఏంటంటే వారికి గ్రీవెన్సెస్ అయితే మళ్ళీ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఆ సిక్స్ స్టెప్ వాల్యుయేషన్లో వీరికి అర్హత లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వారు దానికి సంబంధించి వారు దాన్ని క్లియర్ చేసినట్టు మళ్ళీ లెటర్ తెచ్చుకోవాలండి. ఆ లెటర్ తెచ్చుకుని సబ్మిట్ చేసుకుంటే కనుక వారికి మళ్ళీ గ్రీవెన్సెస్ రైట్ అయ్యి ఓకే అయ్యి వారికి మళ్ళీ ఎలిజిబిలిటీ లిస్టులోకి అయితే వెళ్ళి వారికి అయితే పెన్షన్లు అయితే శాంక్షన్ అవుతాయండి. లేదంటే కనుక అది క్లియర్ చేయించుకున్నంత వరకు కూడా వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది, అప్పుడు దాకా పెన్షన్ అనేది రాదండి. ఇది సామాన్య భద్రత పెన్షన్ కన్నా వర్తిస్తుంది, దివ్యాంగ్ పెన్షన్ తీసుకుంటున్న వారికన్నా వర్తిస్తుంది. సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ అనేది సిమిలర్గా అందరికీ ఒకేలా జరుగుతుందండి. దివ్యాంగ్ పెన్షన్ తీసుకుంటున్న వారు కూడా చాలా జాగ్రత్తగా అయితే కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు జిరాక్స్లు పెట్టి దీంతోపాటు మీ దివ్యాంగ్ సర్టిఫికేట్ జిరాక్స్ పెట్టి అప్లై చేసుకుంటే కనుక కొత్త పెన్షన్ ntr bharosa పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ntr bharosa పెన్షన్ అయితే శాంక్షన్ చేయబోతుంది. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేను ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో చేసి తెలుపుతాను, కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.